ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, అందరికీ మరొక్కసారి విష్ణు పురాణం గురించి మనం చెప్పుకుంటున్నామనేటటువంటి కార్యక్రమంలో విష్ణు పురాణంలో రెండవ అధ్యాయంలో సృష్టిక్రమం అనేటటువంటి ఘట్టానికి వస్తూ ఆ ఘట్టం ప్రారంభం చేసే ముందర ఒక శ్లోకం మనస్సును ఎంతగానో రంజల్లింపజేసినటువంటి ఆ శ్లోకం. ఆ శ్లోకం ఏమిటయ్యా అంటే, ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం. మనస్సు, ఆత్మ, శరీరము ఇది అంతా కూడా ఒక రథంలాగా ఉంటే ఆ రథాన్ని అధిరోహించినటువంటి మహాప్రభువు విష్ణువు, విష్ణుమూర్తి, మహావిష్ణువు అనేటటువంటిది మరొక్కసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణంలో రెండవ అధ్యాయంలో దక్షుడు, నారదుడు మొదలగు మునీంద్రులందరూ కూడా భగవంతుడైనటువంటి పద్మసంభవుడు చతుర్ముఖ బ్రహ్మగారికి ధర్మ సందేహాలు అడగగా ఈ పురాణాలు గురించి ఆయన వారందరికీ చెప్పారు అని కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. ఆ దక్షుడు, నారదుడు మొదలగు మునీంద్రుడందరూ కూడా పద్మసంభవుడైనటువంటి బ్రహ్మ చెప్పిన విషయాన్ని పురుకుత్సుడు అనేటటువంటి మహారాజుకి, ఆ మహారాజు సారస్వతుడు అనేటటువంటి మహర్షికి చెప్పగా, ఆ సారస్వత మహర్షి పరాశర మహర్షికి ఈ విష్ణు పురాణాన్ని గురించి చెప్పడం జరిగింది. అటువంటి విష్ణు పురాణం గురించి ఆ పరాశర మహర్షి మొట్టమొదటిగా అడిగినటువంటి ప్రశ్న వేశారు కదా, ఆయనకి వివరణ వివరణ చెబుతున్నారు. ఇందులో సృష్టిక్రమం మొట్టమొదటిగా ప్రారంభం చేశారు. ఆ సృష్టిక్రమం మొదటి శ్లోకమే చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. ఆ శ్లోకం చాలా చక్కగా ఆ శ్లోకం అర్థం చేసుకున్నట్లయితే విష్ణువు తాలూకు ప్రభావం ఏమిటన్నది మనకి అర్థమయ్యేటటువంటి శ్లోకం అది. ఏమిటా శ్లోకం అయ్యా అంటే, పరఃపరాణాం పరమం పరమాత్మ ఆత్మసంస్థిత రూపవర్ణాది నిర్దేశ విశేషేణ వివర్జిత. అది శ్లోకం. పరఃపరాణాం పరమః, రక్త మాంసనేత్రాదులతో చూసేటటువంటి విశ్వం ఏదైతే ఉందో ఆ విశ్వానికి ముందు ఉండేట ముందుగా ఉన్నటువంటి వారు మహావిష్ణువు. ఆ విష్ణువు దృశ్యరూపం కన్నా ముందు ఉండేటటువంటి వాడు, దృశ్యమాన ప్రపంచం కన్నా ముందు నుంచి ఉన్నటువంటి వాడు అనేటటువంటి. దృశ్యమాన ప్రపంచం అంటే ఏమిటి? ఈ మాంసనేత్రాదులతో చూసేటటువంటి ప్రపంచం ఎప్పటి నుంచి ఉన్నదో అంతకు ముందు నుంచి ఆయన ఉన్నటువంటి వారు అని భావించేటటువంటి విధానం. పరమాత్మగా నిర్ణయించబడినటువంటి వాడు. ఎవరు నిర్ణయించారు? విష్ణువుని పరమాత్మగా ఎవరు నిర్ణయించారు అనేటటువంటిది మనం తెలుసుకున్నట్లయితే, అమ్మలగన్న యమ్మ ముదు ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అనేటటువంటి శ్లోకం ఆధారం దీనికి. అయితే ఈ శ్లోకం ఈ పురాణంలో లేకపోవచ్చును, కానీ త్రిమూర్తులకి మూలమైనటువంటి అమ్మ ఆవిడ విష్ణువును పరమాత్మగా నిర్ణయించ నిర్ణయింపజేసింది అనేటటువంటిది మనం ఈ విషయంలో, ఈ ఘటనలో తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం. సర్వజీవాలలో విష్ణువే అంతర్యామిగా ఉన్నాడు. రూపవర్ణాది నిర్దేశ, చూసారా, రూపవర్ణాదులతో ఏవైతే ఉన్నాయో అన్నింటిలో కూడా అంతర్యామిగా ఉండేటటువంటి వాడు విష్ణువు. ఈ విశేషం చేత కానీ ఫలానా రూపంలో ఫలానా విషయంలో ఈయన లేరు అని చెప్పడానికి వీలు లేనటువంటి స్థితిలో విష్ణువు మొత్తం విశ్వమంతా కూడా వ్యాప్తమై ఉన్నారు. విశేషేణ వివర్జిత అనేటటువంటిది. విశ్వమంతా కూడా వ్యాప్తమై ఉన్నటువంటి వారు విష్ణువు అనేటటువంటిది విష్ణు పురాణంలో. అదే మనం విష్ణు సహస్రం తీసుకున్నట్లయితే మొట్టమొదటి శ్లోకమే ఏమిటది? విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభు అనేటటువంటిది. అందులో మొదటి రెండింటికే మనం ఈ విష్ణు పురాణం గురించి చెప్పుకోవడం. విశ్వం విష్ణువు, విశ్వమే విష్ణువు, విష్ణువే విష్ణు విశ్వము అనేటటువంటిది. అంత చక్కనైనటువంటి శ్లోకం. అయితే సృష్టి క్రమంలో ఈ శ్లోక ఈ శ్లోకం మొదలుకొని ఆయన తాలూకా మహత్వం అంతా కూడా వర్ణన చేస్తూ పరాశర మహర్షి విష్ణుమూర్తి తాలూకా శక్తి సామర్థ్యాల గురించి చెబుతూ ఆ విష్ణువులోంచి మహత్తత్వం మొట్టమొదటిగా ఉద్భవించింది అనేటటువంటిది చెప్తారు. అయితే మనం ప్రతి ఒక్క శ్లోకము కూడా మనం చెప్పుకుంటూ వెళ్తున్నాం కాబట్టి వీడియోస్ కొద్దిగా పన్నెండు నిమిషాలు, పదిహేను నిమిషాలు, పదహారు నిమిషాల వరకు అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా వీడియో శాంతం చూడండి. శాంతం చూసిన తర్వాత అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాత దాన్ని జీవితానికి అన్వయం చేసుకోండి.
సమస్త విశ్వ విశ్వమ విశ్వంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క ప్రాణికోటిలో కూడా అంతర్యామిగా ఉండేటటువంటి విష్ణుమూర్తి రూపవర్ణాది విశేషేణ అని చెప్పి ఆ శ్లోకం. ఆ శ్లోకం అయిన తర్వాత మరొక శ్లోకం చెప్తున్నారు పరాశర మహర్షి. అపక్షయ వినాశాభ్యాం పరిణామర్థి జన్మభి వర్జిత శక్యతే వక్తుం యస్సదా స్థితి కేవలం. అపక్షయం అంటే క్షయం అంటే క్షీణించడం, క్షీణించడం లేనటువంటి వారు విష్ణుమూర్తి. అలాగే వినాశం లేనటువంటి, వినాశం అంటే నశించిపోవడం. ఈ రోజుటికి పుష్పం చక్కగా తెల్లవారేసరికి పువ్వు వికసించినటువంటి పువ్వు సాయంకాలం అయ్యేసరికి వాడిపోతుంది, అది నశించిపోవడం. ఎన్ని యుగాలు గడుస్తున్నా, ఎన్ని మన్వంతరాలు దాటుతున్నా, ఎన్ని కల్పాలు దాటుతున్నా నశించ నశించడం తెలియనటువంటి వారు విష్ణుమూర్తి. నశించిపోవడం అంటూ తెలియనటువంటి వాడు విష్ణుమూర్తి. పరిణామం, పరిణామం అంటే ఏమిటి? మార్పు. ప్రతి ఒక్క పనికి ఒక మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పు కూడా లేనటువంటి వారు విష్ణుమూర్తి. పరిణామార్థి జన్మభి, అర్థి అంటే బుద్ధి. అర్థి అంటే ఈ రోజుల్లో లక్ష్మీ కటాక్షమే కాదు, ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటిది బుద్ధి, వృద్ధి, ఇవి రెండు కూడా. బుద్ధి ఎప్పుడూ వృద్ధి చెందుతూ ఉండాలి అనేటటువంటి. అలాగే వర్జిత శక్త్యతే వక్తుం యదా యస్సదాస్థితి కేవలం, జన్మ తీసుకోనటువంటి వారు, జన్మించడం అంటూ తెలియనటువంటి వారు, పుట్టుక లేనటువంటి వారు. పుట్టుక అంటే మరణం ఉంటుంది, చూసారా? పుట్టుక అంటే మరణం ఉంటుంది. ప్రతి జీవికి కూడా బ్రహ్మ రాసినటువంటి తలరాతలు అంటాం కదా, కానీ ఆ బ్రహ్మే ఆ విష్ణువులోంచి పుట్టాడు కాబట్టి పద్మసంభవుడు, హిరణ్య గర్భుడు అంటాం కాబట్టి అలాంటి విష్ణుమూర్తికి నమస్కరించుచు ఏ వికారములు లేనటువంటి వారు, నేను కిందటి వీడియోలో చెప్పుకున్నట్టు అవికారాయ శుద్ధాయ, ఎలాంటి వికారము లేనటువంటి వారు, ఎల్లప్పుడూ కూడా ఉండేటటువంటి వారు, ఎల్లప్పుడూ కూడా ఉండేటటువంటి వారు అని మాత్రమే కేవలం చెప్పదగినటువంటి వారు విష్ణుమూర్తి అని పరాశర మహర్షి చెబుతూ మరొక శ్లోకం చెబుతున్నారు. సర్వత్రాసౌ సమస్తంచ వసత్యత్రేతి వయ్యుతః తతస్థ వాసుదేవేతి విద్వభి పడి విద్భహి విద్వభి పరిపఠ్యతే. ఈ శ్లోకం ఇందులో విశ్వమంతా తానై తనలోనే విశ్వమంతా ఉంటూ ఆ నామానికి అర్థం చూసుకోండి. వాసుదేవుడు అంటారు. వాసుదేవుడు అంటే మనం సంస్కృత భాషల్లో చూసుకున్నట్టయితే వాసు అన్నదానికి విశ్వము అనేటటువంటిది కొన్ని అర్థాల్లో వస్తుంది. విశ్వాన్ని అంతటికీ కూడా తానై ఉండేటటువంటి వారు తనలోనే విశ్వమంతా ఇముడ్చుకునేటటువంటి వారు వాసుదేవుడు అని విద్వాంసులచే ఎప్పుడూ కూడా భాసిల్లుతూ ఉంటారు ఆయన విష్ణుమూర్తి. తద్బ్రహ్మ పరమం నిత్యం అజక్ష తద్బ్రహ్మ పరమం నిత్య మజమక్షయమవ్యయం ఏకస్వరూపంచ సదా హేయ భావస్య నిర్మలం అనేటటువంటిది. ఆ శ్లోకంలో హేయ భావన అనేటటువంటిది లేకుండా ఒకరి మీద చక్కనైనటువంటి చూపు చూపించి మరొకరి మీద కటాక్షం లేకుండా ఇలాంటి హేయమైనటువంటి భావాలు లేనటువంటి వారు విష్ణుమూర్తి. ఎప్పుడూ నిర్మలమైనటువంటి మనస్సుతో ఉండేటటువంటి వారు విష్ణుమూర్తి అనేటటువంటి ఈ శ్లోకం. ఆయనే ఎల్లప్పుడూ కూడా పరమం, ఎప్పుడూ కూడా పరమార్థ భావాన్ని ప్రసరింపజేసేటటువంటి వారు విష్ణుమూర్తి. అలాగే ఆయనే ఎప్పుడూ కూడా నిత్యముగా ఉండేటటువంటి వారు, ఎన్ని ప్రళయాలు వచ్చినా సరే నిత్యముగా ఉండేటటువంటి వారు. అజం, అక్షయం, అవ్యయం ఎల్లప్పుడూ కూడా ఉండేటటువంటి వారు. అజం అంటే ఏమిటి, అక్షయం అంటే ఏమిటి, అవ్యయం అంటే, అక్షయం అంటే ఇందాక చెప్పుకున్నట్లుగానే క్షయం లేనటువంటిది, క్షీణించడం లేనటువంటిది. అజము అనేటటువంటి ఒక శక్తి, అవ్యయము అనేటటువంటి ఒక శక్తి, ఇవన్నింటినీ కూడా ఎల్లప్పుడూ తనలోనే ఇముడ్చుకునేటటువంటి వారు. సర్వకాల సర్వావస్థల యందు ఏకస్వరూపంగా ఉంటూ అనేక రూపాలు పొందుతూ సర్వమానవాళికి సమస్తమైనటువంటి ఇహలోక పరసౌఖ్యాలు ప్రసాదించుతూ ఉండేటటువంటి విష్ణుమూర్తి ఆయనే బ్రహ్మము అని అర్థం. బ్రహ్మము అంటే మళ్ళీ బ్రహ్మదేవుడు చతుర్ముఖ బ్రహ్మ అని కాదు. బ్రహ్మము అంటే అర్థం ప్రతి ఒక్క ప్రాణికోటికి కూడా సద్బుద్ధిని ప్రసాదించి విష్ణు సాయుధ్య పద ప్రాప్తి కోసం ఏ రకంగా నడుచుకోవాలో తెలియజేసేటటువంటి పదార్థాన్ని బ్రహ్మము అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ బ్రహ్మము అనేటటువంటి పదార్థానికి ఆ మాటకి మనం భాష్యం చెప్పుకోవాలంటే ఈ ఇన్ని నిమిషాలని మనం చెప్పుకోలేము. వీడియో లెంత్ బాగా ఎక్కువ అవుతుంది కాబట్టి మనం ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే ఆ బ్రహ్మ పదార్థం గురించి మనం తెలుసుకుందాం. అది బ్రహ్మం అంటే. ఈ బ్రహ్మము అంటే అర్థం ప్రతి ప్రతి ప్రాణికోటికి సద్బుద్ధిని ప్రసాదిస్తూ, ఒక చెట్టు ఉన్నది, ఆ చెట్టు నుంచి ప్రకృతికి ఎలాంటి ఇది రావాలి అనేటటువంటి అలాంటి చక్కనైనటువంటి గాలి వీచుతూ ఆక్సిజన్ వెదజల్లుతూ ఉండేటటువంటి ఆ సమస్యలు అలాంటివేవి కూడా లేకుండా అది బ్రహ్మ పదార్థం అంటారు. ఒక ప్రతి ఒక్క ప్రాణికోటి కూడా ప్రకృతికి వికారం లేకుండా, ప్రకృతికి హాని కలిగించకుండా ఉండేటటువంటి పద ప్రతి పదార్థము కూడా బ్రహ్మ పదార్థము, దాన్ని బ్రహ్మము అంటారు. అలాగే విష్ణుమూర్తి తాలూకా శక్తి స్వరూపాన్ని బ్రహ్మము అంటారు. ఇలాగ మనం బ్రహ్మము అనేటటువంటి దాని గురించి చెప్పుకోవాలంటే చాలా సమయం తీసుకుంటుంది కాబట్టి మనం ఇక్కడ వరకే తీసుకుందాం.
తదేతత్ సర్వమేవాసీత్ వ్యక్తావ్యక్త స్వరూపవత్ తథా పురుషరూపేణ కాలరూపేణ చ స్థితం. మనం కిందటి వీడియోలో చెప్పుకున్నాం, పరాశర మహర్షి వ్యక్తావ్యక్తము అనేటటువంటి పదం గురించి ఈ సృష్టిక్రమం అనేటటువంటి భాగంలో చాలాసార్లు వినియోగిస్తారు. వ్యక్తావ్యక్తము అంటే కనబడుతూ కనిపించకుండా, ప్రకటన అవుతూ ప్రకటన ప్రకటన అవ్వకుండా, మనస్సు ఉండేటటువంటి వాడు, మనస్సు లేనేటటువంటి వాడు, ఇలాగా అనేక రూపాలుగా ఆయన ఉండేటటువంటి ఆ వ్యక్తావ్యక్త స్వరూపము అన్నదానికోసం మనం వచ్చేటటువంటి వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు కూడా ఈ సృష్టిక్రమం ఇంకా మనం ప్రారంభం చేయలేదు. ఉగాది నుంచి మనకి ఇంచుమించుగా దగ్గర దగ్గర పదహైదు పదకొండు రోజుల పైన అవుతున్నది మనం వీడియోలు పెడుతూ. ఇంకా మనకి సరైనటువంటి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంకా రావటం లేదు. వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్స్ ఇంకా రావటం లేదు. ఇంకా మనం దీనికోసం తెలుసుకోవాలి, విష్ణు పురాణం గురించి ఇంకా మనం తెలుసుకోవాలి అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జడభరతుడు తాలూకా ఉపా ఉపాఖ్యానం దగ్గర నుంచి, రుక్మిణి కళ్యాణం దగ్గర నుంచి, సగర చక్రవర్తి విశేషణం దగ్గర నుంచి, మధ్యలో రాముల వారి జన్మ వృత్తాంతాన్ని గురించి, ఇవన్నీ కూడా విష్ణు పురాణంలో ఇమిడీకృతమై ఉన్నాయి. అందుకు అవకాశం ఉన్నంత వరకు చక్కగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ పురాణం గురించి తెలుసుకునే ప్రయత్నం అందరం చేసుకుందాం. అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కూడా ఈ విష్ణు పురాణ మహత్యం గురించి తెలుసుకొని మనం తరిద్దాం, పది మందిని తరింపజేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. హరి ఓం. స్వస్తి.